గూపెడువాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఊ కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు.
దమ్ములు చేసి
దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచకురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచకురవర్తి రమ్మన్న చోటుకి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
అచ్చపు వేడుకతో
అచ్చపు వేడుకతో అనంతాళ్ళు వారికి ముచ్చిలి మెట్టికి మన్ను నోచినవాడు.
తలి పెట్టికి మన్ను
అచ్చపు వేడుకతో అనంతాళ్ళు వారికి ముచ్చిలి మెట్టికి మన్ను నోచినవాడు. ఎంచ ఎక్కుడైనా వెంకటేశుడు మనలను, ఎంచ ఎక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కొండలంత వరములు గూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. ఊ
కంచిలోనున్న
కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు.
మంచి మీద తల ఎడకు
కంచిలోననున్న తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించినవాడు.
ఎంత
ఎంత ఎక్కుడైనా వెంకటేశుడు మనలను, ఎంత ఎక్కుడైనా వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు
నిన్ను కూడా తీస్తుంది అన్న వీడియో.
పిలుస్తుంది రాణి.
చూపెడువాడు, కొండలలో నెలకొన్న నీటి రాయడువాడు. గమదని సని దమగస కొండలలో నెలకొన్న సని దని స సని ని the the మదని ని the the మ మ గ మ the the మ మ గ గ స గ మ మ గ మ స స ని స గ స మ గ ద మ ని ద స ని ద మ గ స కొండలలో నెలకొన్న మామ్మ గగ మామ్మ దద మామ్మ గగమ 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 దద మ గమ ద మ గమ ద స ని స గ మ ద నిన్ని నిన్ని మద నిన్ని నిన్ని దద నిన్ని నిన్ని ధని సాస ధని సగ మగ సని ధని సాని ధని ద మగ ని స మగ సని ద గ సని ద మని ద మగ స కొండలలో నెలకొన్న నీటి రాయడువాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
పాటని ఫస్ట్.
ఊ.